విశాఖపట్నం పారిపోయింది నాలుగు కోట్ల మంది ఎందుకయ్యా నాలుగు కోట్ల మంది ముందు మాట్లాడదాం అంటే పారిపోయింది పోనీ కాదు ఈ బదనాం క్యాంపెయిన్ ఇంక ఎన్ని ఈ దేశంలో ఏ రాజకీయ నాయకులు అనే విధంగా నేను అంటున్నా నువ్వు ముందుకు రా నేను తప్పు చేయలేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ కాబట్టి అవసరమైతే లైట్ డిటెక్టర్ పరీక్ష తీసుకుంటా నువ్వు కూడా పక్క లేదు అయినా మళ్ళీ మళ్ళీ ఈరోజు పిలిస్తే మళ్ళా ఎందుకంటే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్ని సార్లు వస్తా అని చెప్పిన పొద్దున్నీ తొమ్మిది గంటలు ఒకటే క్వశ్చన్ అటు దిప్పడు అడుగుడు ఇటు దిప్ప అడుగుడు తిరలమరలేసి మరల తిరలేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి నేను కుల్లం కుల్ల చెప్పిన ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినట్టు ఈడికి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం ఒక్క రూపాయి కాదు కదా ఒక పైస కూడా అవినీతి జరగలేదు ఇటుకెళ్లి పైస పోయింది అక్కడ ఉన్నది ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం సమాధానం లేదు మెమ్మెమ్మె బెబ్బెబ్బే ఏంది అంటే ఫైల్ ఇటు పోయిందా ఇటుకెళ్ళి పోయిందా నువ్వు కుడిసేపులకెళ్ళిచ్చినావు పైసలు ఎడమ ఎడమచేపులకు వెళ్ళిచ్చినావు పైసలు అని చెప్పి పనికిమాలిన ప్రశ్నలు తప్ప చిట్టినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం అందుకే నేను మొన్న చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఇది లొట్ట పీస్ కేసు ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి ఏది కాదు వీళ్ళతోని ఏం చే చేయరాదు పరిపాలన చేత కాదు పరిపాలన చేత కాదు ప్రజలకిచ్చిన ఇచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు అందుకే దద్దమ్మ రాజకీయంతో ఒక దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని కమిషన్ ముందుకు పిలిచిండు అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు ఆయనకున్నదంతా ఒకటే షోకు నేను నెల రోజులు జైలున్నాళ్ళుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని రోజులు అదొకటే ఆయన షోకు ఆయనకున్న పైశాచిక ఆనందం ఒకటే శాడిస్ట్లు ఉంటారు చూడు కొంతమంది నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితిలో కొన్ని రోజులు జైల్లో పెడదామన్నది ఆయన షోకు అందుకే నేను ఇలా అధికారులకు కూడా చెప్పిన మీకు పైకి వెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే దెబ్బను వస్తే పెడితే పెట్టుకోటరు పోయి ఏముంది ఓ మీరు పంపితే కూడా పదిహేను రోజులు పోయేస్తా ఏమున్నది మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పినా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా తప్పు చేయలేదు తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసినాం తెలంగాణ ప్రతిష్టను ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు ఫార్ములా ఈ కావచ్చు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం అందులో చేయని తప్పుకు ఇవాళ కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని పిలిచి వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం మన నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం అక్కడ కమిషన్ ముందు ఇక్కడ ఏసీబీ అని పెట్టి మరి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి ఏ కరప్షన్ జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పిండు నా చరిత్రలో ఇంతకంటే తుపేల్ కేసు ఎప్పుడు జుల్ ఇరవై ఆరు ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా పనిచేసినా ఇంతకంటే తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తా అని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నాడు నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినా ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో అవసరమైతే జైల్లో పెట్టుకో ఏమన్నా చేసుకో భయపడేది లేదు తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడు లేడు నీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితిలో భయపడము నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే ఇది ఏంటంటే ఇక డైలీ సీరియల్ లెక్క అయిపోయింది ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు కూర్చోబెట్టుడు తొమ్మిది గంటలు ఆడ కూర్చోబెట్టి ఛాయ్ తాగిచ్చి ఏం చెప్తాం సార్ ఇక మాకు పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగింది అడుగుతాను అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే మనం అందరం కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది మనందరం కూడా పార్టీగా ఆలోచన చేయాల్సింది దృష్టి సారించాల్సింది రెండు మూడు పనుల మీద ఒకటి ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊరిలో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడు ఎట్లా ఎట్లా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఊడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్లో దాని మీద దృష్టి పెడదాం రెండవది ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి సరిగ్గా ఆరు సంవత్సరాలు కాబోతా ఉన్నది రెండు వేల పంతొమ్మిది ఆనాడు జూన్ ఇరవై ఒకటి నాడు మాన్యులు పెద్దలు మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టును జాతికి అంకితం చేసిన రోజు జూన్ ఇరవై ఒకటి మరి ఆ రోజు కూడా సార్ను అడిగి మనం పార్టీగా ఒక నిర్ణయం తీసుకొని ఏం చేసి మళ్ళీ ఒక్కసారి కాళేశ్వరం గొప్పదనం ప్రజలకు చెప్దాం ఆలోచన చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కొంత కార్యక్రమం చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది ఇక మనకు నోటీసులు వచ్చుడు మనం పోవుడు ఇవన్నీ కూడా రొటీనే పాత చింతకాయ పచ్చడి దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం కానీ దీని గురించి ఆందోళన పడాల్సిన అవసరం కానీ లేదు పేడితే కిడితే పదిహేను రోజులు జైల్లో పెడతాడు పైశాచిగా ఆనందం పొందుతాడు తప్ప వాడు పీకేది ఏమీ లేదు రొట్ట పీతి భయపడేటోడు ఎవడు లేడు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో నీలాగా లుచ్చా పనులు చేసి యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలు ఎవరు మా పార్టీలో లేరు నీలాగా లుచ్చా పనులు చేసి అడ్డదారిలో పదవులు కొనుక్కొని ముఖ్యమంత్రి అవడు పిసిసి ప్రెసిడెంట్ అయ్యే లుచ్చ పనులు చేసిన ఎవడు కూడా లేడు మన బాగా బాధపడ్డాడట రేవంత్ రెడ్డి నేను హౌలా అన్న బాధపడ్డాడట నేను అడుగుతున్నా ఒకటి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి జై తెలంగాణ అనకపోతే నీ ఏమనాలి మరి ఏం పేరుతో పిలవాలి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతిరోజు కించపరిస్తే నీ నియమని పిలవాలి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసిన రాష్ట్రం అంటే ఏమనాలే తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరు దొంగను చూసినట్టు చూస్తున్నట్టు నేను ఏమనాలే తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యుండి చెప్పులు ఎత్కపోతాడేమో అని భయపడుతున్నారు అంటే ఏమనాలి నిన్ను అందుకే నేను ఎక్కువ అనగాని మీరు అనగాడికి అన్నారు కానీ అది కాదు నాకు అర్థం కాదు ఆడవాళ్ళు తొమ్మిది గంటలు వాళ్ళు వాళ్ళు కుసెట్టి మర్యాదలు చేసి వాళ్ళు పంపిస్తే మీరు తొమ్మిది నిమిషాల రక్తం చేసిన మొత్తం అక్కడ పీస్ కూడా ఏమో కానీ ఇక్కడ పీస్ కూడా ఎక్కువైపోయింది కాబట్టి మీరు పొద్దున్న నుంచి చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికి గౌరవ ఎమ్మెల్యేలు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎంపీలు అందరికీ హృదయపూర్వకంగా దండం మీరు కూడా పేరు పేరు అందరికీ నమస్కారాలు జై తెలంగాణ ఇక్కడ మరి మీ అందరికీ స్ఫూర్తిని